అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు చర్చించే అంశం ఎన్నికలకు సంబంధించి. ఈ ఎన్నికల ప్రక్రియ చాలా ఉత్కంఠంగాను ఆసక్తిగాను ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ రాగానే ప్రతి ఓటరు ఆ అభ్యర్థి అందిస్తాడు, ఈ అభ్యర్థి అందిస్తాడు అనే ఊహల్లో తేలుతూ ఉంటారు. ఎంతెంత ఇస్తారనే విషయాన్ని పక్కన పెట్టి మన ప్రాంతంలో సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఆలోచించాలి. ప్రధానంగా మౌలిక సదుపాయాల గురించి ఆలోచించాలి. కావాల్సినవన్నీ ఇస్తామని ప్రలోభ పెడతారు, కానీ ఆ దిశగా చర్యలు ఉన్నాయా లేదా? అలాంటి హామీలు ఇచ్చి సమస్యలు పరిష్కరించని నాయకులకు ఓట్లు లేకుండా ప్రజలందరూ ఆలోచించి జరగనున్న ఎన్నికల్లో తమ సమస్యలు పరిష్కరిస్తారని నమ్మకం ఉన్న నాయకులు మాత్రమే ఓటు వేయాలని తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఓటు వేసి తర్వాత 5 ఏళ్ళు తమ సమస్యలు పరిష్కారం కాలేదు అని పదే పదే చెప్పుకోవడం వల్ల ఉపయోగాలు ఏమి ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేసేందుకు సిద్ధపడాలి. మీ ఇంటికి నాయకులు వస్తారు, ముసిముసి నవ్వులు నవ్వుతారు, కలబొల్లి మాటలు చెబుతారు. ఓట్లు వేసే వరకు మిమ్మల్ని హామీలతో ముంచెత్తారు. కానీ మనకు కావాల్సింది ముసిముసి నవ్వులు, మాటలు కాదు. సమస్యలు పరిష్కరించే సమర్థత ఉన్న నాయకుల్ని ఎన్నుకునేందుకు మనం ఆలోచించాలి. ప్రజలందరూ నిజాయితీగా ఓటేసే కార్యక్రమాన్ని తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.